బ్యాక్ పార్ట్ కటింగ్ చేసినప్పుడు కూడా మీరేమైనా హైట్ పెంచుకోవాలనుకుంటే కిందే పెంచుకుని తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. అదంతా వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎంత హైట్ ఉందో అంత మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. కింద మనం ఎంతైతే ఎక్స్ట్రా పెట్టామో అదంతా వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడే మీరు పెంచిన హైట్ అనేది ఉంటుంది. లేదంటే మళ్ళీ నార్మల్గా వెళ్ళిపోతే మాత్రం ఆ హైట్ అనేది పెరగదు. ఇప్పుడు చూడండి, నాకు హైట్ పెంచమని ఏం చెప్పలేదు కస్టమర్లు, కానీ కేవలం నేను ఖర్చుల కోసం మాత్రమే కింద హాఫ్ ఇంచ్ వదిలేను. కింద మన నడుము పట్టి అతకాలి కదా, అందుకుని. ఇప్పుడు నాకు బ్లౌజ్కి చెస్ట్ లూజ్ తెలియాలి. అయితే కొత్త కస్టమరు, నాకు వీళ్ళకి బాడీ ఎలా ఉందో కూడా నాకు తెలియదు. అంటే కొంతమందికి ఆర్మ్ లూజ్ తక్కువ, చెస్ట్ ఎక్కువ, చెస్ట్ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ అలా ఉంటాయి కదా, నాకు అదేం తెలియదు. కాబట్టి నాకు దగ్గరికి ఫస్ట్ కస్టమర్ వస్తే ఇలా బ్లౌజ్ని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేస్తున్నాను. కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది ఎక్కడైందో, కుట్టు కాదు, సైడ్ జాయింట్ కుట్టు దగ్గర చూడకండి. ఇలాగ హుక్స్ పెట్టిన తర్వాత ఫోల్డింగ్ అనేది ఎక్కడ వచ్చిందో అక్కడి నుంచి చూస్తే నాకు 9.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఓకేనా? కుట్టు చూడకండి, సైడ్ వైపు ఉన్న కుట్టు కాదు, ఫోల్డింగ్. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఫోల్డింగ్ చూసుకుంటే మీకు వన్ సైడ్ చెస్ట్ అనేది వస్తుంది.